డాక్టర్ అమ్మ లేదా?
మేడం ఇంకా రాలేదు. ఒక
మా చెల్లెకు నిన్న మధ్యాహ్నం నుంచి.
డాక్టర్ అమ్మ రాలేదు, వచ్చారు, టైం పడుతుంది. పేరు చెప్పురా.
మనీషా సార్, కొద్ది తొందరగా పిలవండి సార్, కడుపు బాగా నొస్తుంది.
అడుగు.
ఇబ్బంది పెట్టిరా. ఏమైందట?
చెప్పండి అమ్మా, ఏమైంది?
కడుపు నొస్తుంది మేడం.
ఎప్పటి నుంచమ్మా?
నిన్న పొద్దున్న నుంచి మేడం.
ఏం తిన్నావు? ఏమైందమ్మా?
కడుపు నొస్తుంది మేడం చాలా.
ఎప్పటి నుంచి?
నిన్న పొద్దున్న నుంచి.
ఏం తిన్నావు?
మటను ఇంత బోటి కూర తిన్నా, అప్పటి నుంచి కడుపులో గుడు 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 అంటుంది, విపరీతంగా నొప్పి వస్తుంది మేడం.
ఏ టైంకి?
నిన్న సాయంత్రం నుంచి నొస్తూనే ఉంది.
సరే, అక్కడ పడుకోపో, నేను వచ్చి.
గుడు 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 అంటుంది మేడం, కడుపు బాగా గుడు అంటుంది, బాగా విపరీతంగా నొప్పి వస్తుంది మేడం. మేడం బాగా కడుపు నొస్తుంది, గుడు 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 అంటుంది, కొద్ది చూడండి.
మన రేపు వస్తుంది, మనం చూసిందా?
ఏది పడితే అది తింటారు, వచ్చి మమ్మల్ని పరిచయం చేస్తారు.
అక్కడే నొస్తుంది మేడం, చాలా చాలా నొస్తుంది.
మేడం, మా చెల్లెకు తొందర తగ్గేటట్టు మందులు ఇవ్వండి.
తిన్నది కదా, ఓ 2 గంటలనే పడుతుంది తగ్గేది నీకు.
మంచి మందులు ఇవ్వండి కమ్మేటట్టు.
24 గంటలు ఇవే చికెన్ మటన్ తింటే నొప్పి పోతే ఎట్లా నొత్తది?
సీజన్ కదా మేడం, సీజన్ అయిపోయిన దగ్గర తింటాం, తర్వాత ఇంట్లో ఫుడ్ ఎందాకంటే తింటాం.
అవునా, సీజన్ అయిపోయి అంటే సీజన్ అయిపోయి రాక ఇదే తినుకుంటుంటే కడుపు నొప్పి లేవా అయ్యా? హాస్పిటల్ పోంటి వాడారా మరి?
వర్షాకాలం ఇంట్లోనే తింటాం మేడం, ఇంకోసారి తినని, ఈ ఒక్కసారికి క్షమించండి. టాబ్లెట్లు కొద్దిగా మంచి ఇవ్వండి మేడం.
సరే సరే అమ్మ. కంపౌండర్.
మేడం.
ఇవి మందులు తీసుకెళ్ళి వాడండి.
సరే మేడం, తగ్గుతుంది కదా తొందర?
తగ్గుతుంది, వెళ్ళండి.
మేడం, మంచి మందులు అయితే రాసిర్రు కదా?
మంచి మందులే రాసినాయా. మా కాంపౌండర్ ఒక ఇంజెక్షన్ ఇస్తాడు, వేయించుకొని తీసుకోవరి. మందులు మంచిగా వాడు, తగ్గిపోతుంది.
సరే మేడం, thank you.
Okay.
జర చూడుర్రి మేడం,
చెప్పండి ఏమే?
2-3 నెలల సంది అంత ఆగమాగం చేస్తుండు మేడం. ఒకటి చెప్తే ఒకటి చేస్తుండు.
నాకు హార్టే లేదే అమ్మా.
అదే మేడం నేను చెప్పేది కదే, ఆటే లేదు. ఆట ఎవరికి ఇచ్చిన అంటే చెప్తలేడు.
అమ్మా, 2-3 నెలల నుంచి ఇదే సతాయింపు. నేను ప్రేమించిన మాట వాస్తవమే, కానీ నీతోటే మంచుకుంటున్నామ్మా, నన్ను నమ్ము అని అంటే 3 నెలల నుంచి నాకు ఇదే అవస్థ చేస్తుంది మేడం.
కాదు మేడం, ఆట ఎవరికో ఇచ్చిండు, ఎవరికంటే చెప్తలేడు. ఎవరికో సుజాతనంట.
ఎట్లా తీసిచేస్తుంది మేడం? మీకు తెలుసు కదా, హార్ట్ వట్టిగా మామూలు మనుషులు తీసిచ్చేది కాదు కదా.
తెలుసు.
ఇప్పుడు ఆట లేదని చెప్పిరుగా మేడం. ఇప్పుడు నేనంటే అబద్ధం ఆడినా, మేడం అయితే ఆడదు కదా. నిజంగానే ఆట లేదు మేడం ఈయనకు.
చూసిండ్రా ఇక?
సరే, ఈయనకు ఏమన్నా మంచి మందులు రాయి మేడం. ఇక మళ్ళీ అట్లా ఎయ్యకుండా రాయి.
కట్.
ఒక్క నిమిషం, దీనికి ఒకటే మందు ఉన్నాయి. ఆమెను ఇటు కూర్చోబెట్టు కొంచెం.
ఏంటిది మేడం నన్ను ఇటు కూర్చోమన్నావు?
చెప్తా. ఇగో ఇంతకన్నా మందు ఈ దేశంలో నువ్వు ఏడెత్తుకోవు.
ఓకే మేడం, మంచిది.
ఇది మాత్రం నీళ్ళు తాగేటప్పుడు తినేటప్పుడు మాత్రమే ఈ నోటి నుంచి మందు తీయి. అవరాకి నోటి నుంచి 3 నెలల రాకి మందు తీయకు నువ్వు.
మంచిది మేడం,
ఇంతకు మించి మందు నీకు దొరకదు ఈడ. 3 నెలల రాకి దీన్ని తీయకు. ఒక నీళ్ళు తాగేటప్పుడు తినేటప్పుడు మాత్రమే దీన్ని తీయి నువ్వు.
మంచిది మంచిది మేడం. ఇక రండమ్మా.
వెళ్ళండి.
మేడం.
ఏందయ్యా మళ్ళీ వచ్చినావు?
ఏం లేదు మేడం, మీరు చేసిన పని మాకు బాగా ఉపయోగపడ్డది. మీరు ఈ స్టెథోస్కోప్ చెవిలో పెట్టుకోలేదు మేడం, కానీ మీరు హార్ట్ లేదని చెప్పడం నాకు చాలా ఉపయోగపడ్డది. నా భార్య ఉరుడు చేయబట్టే నేను పేషెంట్ అయినా మేడం. మీరు కరెక్ట్ ట్రీట్మెంట్ చేసారు, కానీ ఇంకో వాళ్ళకి అట్లా చేయకుండా ఎవరైనా ఆయనతో వేరే ఏమైనా అయిపోతుంది.
అయ్యో నేను ఇది పెట్టుకోలేదా? ఒక 1000 రూపాయలు అయితే ఎట్లుండు?
నమస్కారం మేడం.
నమస్తే, కూర్చో. చెప్పండి.
మోకాళ్ళు నొస్తున్నాయి, కడుపు నొస్తుంది, నడుము నొస్తుంది, మోకాళ్ళు నొస్తున్నాయి, నడుము నొస్తుంది, మెడ నరాలు గుంజుతున్నాయి, బాడీ మొత్తం పెయిన్ ఉన్నది మేడం.
మందులు రాసియాలా?
రాసేయండి మేడం.
ఇవాడు
ఓకే మేడం.
ఈ గోళీలు తీసుకొని కంపౌండర్ ఇంజక్షన్ ఎత్తాడు, అది తీసుకొని పోరు.
అయ్యో మేడం, ఇంజక్షను తీసుకోమంటారు? నాకు కాదు మేడం, మా ఆవిడ బయట ఉన్నది, లైన్ వచ్చిందని నేను వచ్చినా మేడం. ఏమో తెలియదు,
ఎక్కడ దొరికిరా మీ నాకు ఈ పేషెంట్లు?
తోలుకొని లోపలికి వస్తాం మేడం.
పేషెంట్ బయట పెట్టుకొని నువ్వు ఈడ ఏం చేస్తున్నావు అయ్యా? వచ్చి
లైన్ వచ్చిందని వచ్చిన మేడం కొద్దిగా.
ఎల్లు ఎల్లు పో పోయా
సరే మేడం, తోలుకొస్తా మేడం, తోలుకొస్తా.
పో తోలుకరా. ఏడ దొరికిరాయ్యా వీళ్ళంతా అయ్యాలని నా గండాన.
నమస్కారం మేడం.
చెప్పండి, కూర్చో.
మేడం ఎన్ని నొప్పులు, పండుకుంటే నిద్ర పడతలేదు, కూర్చుంటే నిద్రపోతున్నా, పండుకుంటే నిద్ర వస్తలేదు మేడం. నాకు అట్లాగే కొంచెం జ్వరం కూడా వస్తుంది మేడము.
మీ ఏజ్ ఎంత చెప్పండి?
ఏజు ఒక 25, 26 వేసుకోండి మేడం.
చెప్పండి.
గదే మేడం, ఒక 25, 26 వేసుకోండి.
సరే, నేను 26 ఎత్తున్నా. మరి 26 సంవత్సరాలు ఎత్తున్నా. ఇంతకన్నా ఎక్కువ ఏజ్ వేసుకున్నా మాత్రం డోస్ ఎక్కువ ఉంటుంది, బాగా పవర్ఫుల్ ఉంటాయి గోళీలు, పుట్టుకనే పోతారు.
ఆగు మేడం, ఆగు మేడం, ఆగు, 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 ఆగు.
ఏమైందే?
ఒక 30 వేసుకోండి, 30 వేసుకోండి ఏజ్.
ఏంది నువ్వు డాక్టర్ కాడికి వచ్చే ఈ జోకులు చేస్తానా అని?
లేదు మేడం, 30 వేసుకోండి, 30 వేసుకోండి మేడం, 30, 35 వేసుకోండి మేడం.
ఇవైతే మరి 40 ఏజ్ వాళ్ళకి మాత్రమే ఇవి అదవుతుంది, ఫస్టే చెప్తున్నా నేను. ఇప్పుడు ఈ గోళీలు మరి 40 నుంచి 50 ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రమే వేసుకోవాలి, లేదన్నారు అనుకో 2 రోజులలోనే చేస్తారు మరి.
ఆగండి మేడం, ఆగండి, రాయకండి మేడం, ఆగండి ఆగండి. ఎందుకు తొందరపడుతున్నారు మేడం? అదే కొంచెం ఆలోచించరా?
ఏందే నువ్వు నాతో జోకులు చేస్తాను కదా, నీ ఏజ్ ఎంతనో చక్కగా చెప్పు. నేను
చెప్తాను మేడం, కొంచెం అరే చెప్తాను. ఇగో ఏం లేదు మేడం, ఒకటే ముచ్చట, మీరు ఇంత సీరియస్ కాకండి. నాకు వచ్చేసి 50 ఏజ్ ఉన్నదండి. మీ ఇష్టం ఉంటే రాయండి, లేకపోతే 50 సంవత్సరాలు ఉన్నాయి, అంతవరకు మంచి మందులు రాసేయండి. మళ్ళీ మీరు బయట ఎవరికి చెప్పకండి నా ఏజ్ గురించి.
నీ దుంపదేగా, నేను అప్పుడే అనుకున్నా ఈ ఏజ్ గిట్లా చెప్పుకుంటా అత్తే 26, 30, 30 కాంచి 50 దాకా అత్తివి. నువ్వు ఇట్లా చెప్పుకుంటూ రావాలనే నేను ఇంత ఏజ్ అది ఇది అని చెప్పుకుంటూ వస్తున్నా.
సరే మేడం, జర ఎవరికి చెప్పకూరి బయట,
సరే ఈ మందులు మంచిగా వాడు ఇప్పటికైనా.
బయట మాత్రం ఎవరికి చెప్పకూరి మేడం.
ఇక నాకు అదే పనేనా, ఇక నీ ఏజ్ గురించి చెప్పుకున్నాను, మందులు తీసుకో వాడుకోపోయా.
సరే మేడం, ఎవరికి చెప్ప.
ఇక నాకు అదే పని, ఇక నీ చెప్పుకుంటూనే కూర్చుంటా నేను, ఇక నాకేం పని పోయా.